ఈ నెల ఇరవై నాలుగో తేదీన శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో మెలోడీస్ ఆఫ్ మహమ్మద్ రఫీ పేరుతో కచేరీ జరగనుంది. ఈ మేరకు శుక్రవారం కచేరీకి సంబంధించిన పోస్టర్లను ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ నిర్వాహకులు ఆవిష్కరించారు. కులమతాలకు అతీతంగా గుర్తింపు పొందిన లెజెండరీ సింగర్ మహమ్మద్ రఫీ జయంతి సందర్భంగా మ్యూజికల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. విజ్ఞాన మందిరంలో ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల నుండి కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలన్నారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టుకోవడానికి ముఖ్య కారణం, రేపు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్లేబ్యాక్ సింగర్గా సినిమా చరిత్రలో మకుటం లేనటువంటి మహారాజుగా ఉన్నటువంటి మొహమ్మద్ రఫీ గారి నూట ఒకటవ జయంతిని పురస్కరించుకొని గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో దశాబ్దాలుగా ఆయన చనిపోయిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా నిత్యం ఆయన స్మరించుకుంటూ ఆయన పాడినటువంటి పాటలను ప్రతిరోజు కూడా వింటూ వేలాది మంది అభిమానులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటి వారి కోరిక మేరకు, వారి సూచనల మేరకు ఈరోజు గుంటూరు నగరంలో రేపు ఇరవై నాలుగో తారీఖు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున మెలోడీస్ ఆఫ్ మొహమ్మద్ రఫీ గారు పేరుతో ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక మంచి సంగీత కచేరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీని వెనుక ఎంపవర్ ఫౌండేషన్ వారి సహకారంతో, సూచనలతో, వారి సౌజన్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ముందుకొచ్చినప్పుడు అనేక మంది పెద్దలు.